మా మల్లుకి తేజుకైతే ఒక కొత్త చెల్లి వచ్చింది.
కొత్త చెల్లె.
వస్తుంది ఇప్పుడు. ఆ, చంకేలి చంకేలి డాన్స్ చేస్తుంది.
రోజు
నీకు వచ్చా? నీకు వచ్చా?
ప్రేమ దేశం యువరాణి, పూత ప్రాయం విరిబోణి.
చేసాం కానీ చిన్నప్పుడు అస్సలు సిగ్గుపడకుండా రెడీ అయ్యేటాడు. ఇప్పుడు మస్తు సతాయిస్తున్నాడు, చిరాకు వస్తుంది.
నాకేం కనపట్టలేదు, నాకేం కనపట్టలేదు.
నడు, నడు తిప్పు, నడు తిప్పు.
స్టైల్ మారింది, నా నడక మారింది.
కావాలా వద్దా బబ్బు పెళ్లి చూపులు? పెళ్లి షాక్ అయిపోతారు.
సరే, సరే, guys, next video వచ్చేసి.
పెళ్లి కళ వచ్చేసిందే బాలా, పల్లకిని.
Welcome back to Babbu Family. ఈ రోజు మా మల్లుకి తేజుకైతే ఒక కొత్త చెల్లి వచ్చింది.
కొత్త చెల్లె.
వస్తది ఇప్పుడు.
నాకు కూడా నాకు కూడా నా చెల్లె.
ఆ? ఆ,
సో గైస్, మా ఇంటికి అయితే కొత్త చెల్లె అయితే వస్తుంది అనమాట.
ఆ, ఆ చెల్లి ఎలా ఉంటదంటే వీళ్ళిద్దరితో కలిపి రీల్స్ చేస్తది, ఆ? మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేస్తది, బబ్బును మైమర్పించేటట్టు ఉంటది, ఆ క్యాట్ వాక్ చేస్తది.
క్యాట్ వాక్ కూడా చేస్తుంది. మాకన్నా అందంగా ఉంటుందండి.
ఆ, వీళ్ళిద్దరికన్నా కూడా అందంగా ఉంటది వాళ్ళ చెల్లి. బయట దేశం నుంచి వచ్చిందనమాట. ఇప్పుడు మీకు వాళ్ళ చెల్లిని పరిచయం చేస్తుంది, చేస్తే ఆగండి.
మా చెల్లి ఎవరో కాదు, మా మమ్మీ మా తమ్ముని అట్లా రెడీ చేస్తుంది, చూద్దామండి.
అవునా, నిజమా?
ఏ, ఆగే, నీ అమ్మ ఇది ఏంటిదే? ఆ, సరే చెప్పు. సరే ఏమైంది? సరే తీయకు ఇటు. సరే రెండు నిమిషాలు. సరే గైస్, ఆ, నా మాట వినిపిస్తే చాలు కదా.
చూడండి మా చెల్లి ఎట్లా రెడీ అవుతుందో చూద్దాం.
చూపిస్తామా బట్టలు వేసుకో.
ఫస్ట్ ప్యాంట్ కూడా ఇప్పేసి లేకపోతే మంచిగా పోయి డ్రెస్.
ఆగే.
రెండు ఇప్పుతాడు, ఆగి వేసుకొని అది మొత్తం ఇట్లా వేస్తురు.
ఇప్పుడు మాతోని
బా. ఆ, ఏంది?
ఎట్లరా మీరు ఇంత లో ఐక్యూ అయితే ఎలారా మీతోటి?
ఇప్పుడు మాతోని రీల్స్ ఇంకా క్యాట్ వాక్ అన్ని చేసాడంట.
డ్రెస్ ఉతికా ఉతకలే?
ఉతికినా.
బా.
మేకప్ అయిపోయినా అంత అందంగా ఉన్నాడు తెలుసా?
ఖర్చు చెయ్యొద్దు ఊరికే.
మేకప్ అయిపోయినా.
సో గైస్, మొత్తానికి అయితే బట్టలు అయితే వేసేసుకున్నాం. తీయా.
స్టూల్ తెచ్చు, స్టూల్ తెచ్చు, చెప్తా. స్టూల్ తెచ్చు. ఆ, చంకేలి చంకేలి డాన్స్ చేస్తుంది.
మమ్మీ మా చెల్లెని రెడీ చేస్తుంది.
ఏం టోనర్?
టోన్ ఫేస్ క్లీన్ చేయాలా?
అరే. ఆ, ఇష్టం వచ్చి పెడుతురు మీరు. ముఖం ముందే పాడైతుంది, పింపుల్స్ వచ్చి.
మా చెల్లె పేరు ఏం తెలుసా? అశ్విని.
ఆ,
అశ్విని ఏమాల.
అరే అమ్మ, ఇట్లా జిడ్డు చేసిర్రు ముఖము.
ఏ మమ్మీ కడే. నేను ఫస్ట్ రెడీ చేస్తాను.
ఆ.
బబ్బీ బబ్బీ
ఇంతకుముందు లేడీ గెటప్లు అన్నీ ఎవరు రెడీ చేశారు పాత వాటిల్లో?
ఆ?
గైస్ మీరే చెప్పండి, పాత వాటిల్లో బబ్బుని లేడీ గెటప్ ప్రతి ఒక్కటి నేనే రెడీ చేశాను. ఎట్లున్నాడో చెప్పండి.
నువ్వు సూపర్ రా.
వీళ్ళేమో ఎట్లనో తయారు చేసిన అంటారు.
అశ్విని అశ్విని అశ్విని
అశ్వినే
ఏంది అశ్విని?
నా పేరు అశ్విని.
ఏ మమ్మీ, అరే గాయస్ చూసుకున్నట్టయితే మనం అయితే మనం రెడీ అయినామంటే ఎవరు పనికిరాదు.
అది అశ్విని.
మనం ముంగట మనం మోనిక ఆడుతాం డాన్స్ అయిపోయినా చేసుకున్నాక.
గాయస్ బబ్బుగాడు ఎట్లా కిరాక్ రెడీ అయ్యాడనేది చెప్పండి.
నేను నాలుగు కాదు అంటే
త్వరలో మా బబ్బుకి మా బబ్బీకి పెళ్లి చూపులు కూడా ఉన్నాయి.
మళ్ళీ బ్రష్ చేయలే.
ఎన్నెట్టారా అటు ఎట్టేలా ఇటు కటప్ చేసేస్తున్నాడు.
దానికంట అగో ఈడ పెడుతుంది చూడు.
మస్కారం పైకంట
ఉమ్.
స్టిక్కర్ బ్లాక్ పెడదాము, అన్ని స్టోన్ అయిపోతాయి.
బ్లాక్ స్టిక్కర్ లేదు, కొనుక్కోవాలి.
ఎందుకు చిన్నది ఉందిగా, అది స్టోనే పెట్టేద్దామా?
అయిపోయినాయి.
నువ్వు ఖరాబ్ చెయ్యి, నీకు వచ్చినా నిజంగానే చెప్తున్నా.
అరే అదేం కలర్
జరుగు నేను పెట్టుకుంటా.
అరే నీకు వచ్చా నీకు వచ్చా?
ఇది రోజు పెట్టుకుంటాడు, అందుకే పెట్టుకుంటాడు.
ప్రేమ దేశం యువరాణి, భూతప్రాయం విరిబోణి. ఏ
నువ్వు ఇటు రారా బే, నేను పెడతా రారా. గొంతును వస్తుందంటే ఇంకా ఉరిపిస్తాడు మేడం.
ఇది రోజు పెట్టుకోవడానికి వచ్చు, అందుకే పెట్టుకుంటున్నాడు.
ఇదే ఇక్కడ సైడ్లో అంటించేసింది, అది తుడుస్తా నేను. బబ్బు
ఏంది ఇట్లా తయారు చేసి నన్ను?
బాగున్నావు ఇట్లనే
ఒకసారి స్టిక్కర్ పెట్టేస్తే నీకు ఆర్డర్ రూపు వచ్చేస్తుంది కదా.
ఆడ రూప.
ఎంత మోడల్ అనిపిస్తున్నా.
వావ్ వావ్, కుచ్ కుచ్.
సంబంధాలు ఉంటే మాట్లాడండి మా తమ్మునికి.
అయిపోయిందా?
త్వరలో త్వరలో ఒకరు చాలా ఇంపార్టెంట్ పర్సన్ బబ్బుని పెళ్లి సంబంధం కోసం.
ఎట్లున్నాడో కామెంట్ చేసి చెప్పండి.
కర్రగా చేసిర్రు ఇంకా నన్ను.
చలో ఈమె ఇక్కడ అంటించింది బేట.
నేను నేను అంటే లేదే నువ్వే.
అమ్మ
నీ ఏమో పెడదాం ఆడ సైడ్ బాగా అదంతా బాగానే ఉంది.
వద్దు
అరే ఈడ కూడా పెట్టుకుంటా.
అయిపోయిందా?
కళ్ళు కళ్ళు అరే ఓపెన్ చేయి. అరే ఎన్ని కమ్మలు ఎప్పుడు కొట్టించుకున్నావురా?
ఏ నాకు అది పెట్టకు, అది డేంజర్, అది కన్ను ఇన్ఫెక్షన్ అవుతుంది దాంతో.
చాలు ఇక చాలు, సరే సరే చాలు. ఇప్పుడు నువ్వు జరసేపు ఆడదల్లా యాక్ట్ చెయ్యి.
అమ్మ
ఏ అందుకనే వచ్చినాడు
వాళ్ళు అడిగారు నిన్ను కల్లేగా ఏంటి రాదు
అరే నాకు రాదే.
మమ్మీ పెట్టు మమ్మీ.
ఇంకెంత? అరే ఇంకెంత తీస్తారు మమ్మీ?
ఇంకెంత తీస్తాను
పెట్టు, నోట్లో పెట్టు మొత్తం. ఇది కూడా పండ్లకి నాలుగుకి పెట్టు.
నేను స్లో పెడితే పెట్టు.
అది కాదు, ఇట్లా షైన్లోకి వస్తుంది కదా మళ్ళీ అది పెడతారు కదా. నేను పెడతాను ఈ అమ్మ నేను పెడతాను.
అసలు నేను అసలు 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 అంటే నేను
అరే అమ్మ అది అది మంచిది కాదు మమ్మీ, ఇన్ఫెక్షన్ అవుతుంది కన్ను.
సరే ఇది వద్దులే, ఇది వద్దులే, ఇది వద్దులే. సరే ఇక లేకొకసారి హీల్స్ తేవా నావి?
అందాల ఆడబొమ్మ.
ఈ పిల్ల పట్లు వస్తాయి కదా, తీసుకో.
అమ్మ నీవు తీసుకురా, ఒకేం బాగోవు.
నీవే తెమ్మన్నా.
నా వేసుకురా.
చెప్పు.
ఫైనల్ గా బబ్బుని రెడీ చేసాం. కానీ చిన్నప్పుడు అస్సలు సిగ్గుపడకుండా రెడీ అయ్యేటాడు. ఇప్పుడు మస్తు సతాయిస్తున్నాడు, చిరాకు.
నాకేం కనపట్టలేదు, నాకేం కనపట్టలేదు.
కదా, కానీ మీ కొరకు మీరు అడిగారని నేను లేడీ గెటప్
అడగనే లేదు వాళ్ళు.
నీకు చూపించాను కామెంట్లు?
కమ్మలు చూడు ఒకసారి.
కామెంట్లు చూడు.
కమ్మలు చూడు.
ఇన్ని కుట్టించుకున్నావా
మా అమ్మ వాళ్ళు కూడా కుట్టుకోలే, అన్ని పెట్టి.
ఆహా, విధ ఆడిందిరా నీతో నీ వింత నాటకం.
అంటే కొంచెం నీకు ఆడలకు రావాలని అలా పెట్టాను.
ఏం
సరే, ఇప్పుడు నువ్వు అలా సర్కిట్ అయితే నువ్వు వాక్ చేయలేవు, క్యాట్ వాక్.
చెప్పండి.
ఇంతకుముందే నేర్పించాం కదా.
చెప్పండి, ఏం చెప్తా?
డ్రెస్ వేసుకున్నా కూడా మొగోళ్ళ లెక్కలే వేస్తున్నా. ఈ ఆ ఇంట్లో కొంత ఇప్పుడు తేజు నడిచి చూపిస్తుంది, అలా నువ్వు నడవాలన్నమాట. తేజు మళ్ళీ దా సోనం నువ్వు కూడా
ఇట్లా వేసుకో.
ఏ చక్కగా నడుపో,
నడువురా అమ్మా, నేర్చుకుంటున్నాను జల్దీ.
బబ్బు కొంచెం ఆడదాన్ని యాక్ట్ చేయాలి.
ఇట్రా మమ్మీ.
నేను కాదు, వాళ్ళు చూపిస్తారా? చూడు ఒకసారి చూడు, ఒకసారి చూడు.
ఏ చెయ్యి ఏ చెయ్యి ఇట్లా పెట్టు, చెయ్యి ఇట్లా పెట్టు.
చూడు ఒకసారి. నీకు లంగోటి కట్టినే కదరా, ఎందుకు ఇంకా
సపోర్ట్ అమ్మా, అమ్మా ఇది లంగోటి కాదు.
ఇట్లా చేయబెట్టు, ఇట్లా చేయబెట్టు, ఇట్లా ఇట్లా
ఆ. ఏంది?
అబ్బో నీ అమ్మ గొప్పదే, అందం పోగేసి కన్నదే.
మంచి చూపారు, మంచి మంచిగా.
నా నడక రాదు నాకు నడవనీకి.
కాదు తేజ
మొగోడు నడుచుకొని వచ్చినట్టు వస్తుంది ఇప్పుడైతే.
ఇగో తేజ ఇట్లా పట్టుకో. ఇట్లా పట్టుకో. బాయ్ కాదు. ఇట్లా పట్టుకో. ఆ,
ఆ, నడు, నడు.
నడు,
ఆ, ఇట్లా పట్టుకో.
నువ్వు పట్టుకోవాలి మా ఇద్దరిని.
నేను పట్టు- నేను పట్టుకోవాలా?
కాదు. ఆ.
మీరు ఇట్లా చార్లే పడరా ఇట్లా ఇట్లా ఆ, నడు వెనకలో వెనకలో.
సేమ్.
ఫస్ట్ రైట్ కాదు.
కాళ్ళన్నీ ఒకసారి వేయాలా?
Three two one go.
నడు నడు తిప్పు, నడు తిప్పు.
స్టైల్ మారింది, నా నడక మారింది.
ఏ నాకు వస్తలే, నేను వస్తాను చూపిస్తా. మంచిగా నేను ఎట్లా అంటే మీరు పాయింట్ చేయాలి. అగో ఇంత మంచిగా
కూర్చోండి, ఎంకరేజ్ చేయండి, బాగుంటుంది.
బబ్బు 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 అనీషి అనీషి అనీషి
బాబు బాబు
అరే పేరు పెట్టురా నాకు, బొమ్మ నుంచి వచ్చిన
అనీషి అనీషి
జిగేలి జిగేలి
జిగల్ రాణి.
జిగిల్ రాణి, జిగిల్ రాణి,
జిలేబీ లేకపోతే జిగేలి.
చెంకి చెంకి చెంకి
చమ్కి
చెంకి.
చెంకేలి.
ఓకే
చెంకా చెంకి.
నడు
ఓకే
ఓకే.
నడు ఇట్లా నడు.
మీరు ఎట్లా మీరు ఎట్లా అంటే ఇప్పుడు ఇది అయిపోయినాక చెప్తా.
ఇగో ఇట్లా నడు. ఇగో ఈ నుంచి వస్తావా? ఇట్లా తిరిగి ఇట్లా తిరుగు, ఇట్లా రౌండ్ తిరుగు.
ఇట్లా తిరిగి కూడా చూపించాలి.
ఇగో ఇట్లా అను, ఇట్లా అను, తిరుగు, రౌండ్ రౌండ్ రౌండ్.
కొంచెం నడిచిన తర్వాత
ఇట్లా తిరుగు, ఇట్లా చూపి, ఇగో ఇట్లా చూపి, ఇట్లా అను, ఇట్లా అను.
ఇంకో కొంచెం
అరే వస్తుందా మంచి వచ్చిన అంటున్నా.
కరెక్ట్ కరెక్ట్ దొరకటే నడిచిండు.
అగో
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
ఏంది
బ్యాగ్ కూడా పట్టుకో.
ఏ కొంచెం యూనిక్ ఉండడానికి ఇది పెట్టుకో.
పెట్టు అది భగవన గంటలు చేట్ల అన్ని పెట్టు.
బాగున్నారా?
యూనిక్.
నువ్వు ఇటు రారా, గ్లాసులు పడిపోతాయి.
సంకల పెట్టుకుంటాడు చేతిలో పట్టుకుంటాడు అది.
ఏ ఇది కాదు పిల్ల, ఈ హ్యాండిల్ వచ్చిన పర్స్ ఇవ్వంటే ఇది కాదు, ఒకటి వస్తుంది, నేను మొన్న తీసుకొచ్చింది బర్త్డేకి.
ఏ ఇదే మంచిగా ఉందా? సేమ్ అట్లనే నడు, ఇందాక నడిచినట్టే. ఆడవాళ్ళు కూడా నడు అట్లా నడుస్తున్నారు తెలుసా, మస్తు నడుస్తున్నారు.
మీరు హ్యాపీనా అంకుల్? హ్యాపీ.
చాలా పోవాలా ఇప్పుడు
అవును.
చాయ్ ఏంటంటే ఓకే ఇది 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 బాగుంది.
అన్న చాయ్ దానికి ఇది కూడా నువ్వు ఒక చేతిలో కట్టుకో, ఒక చేతిలో చాయ్ చాయ్ తాగుతావు.
ఒక చేతిలో చాయ్, ఒక చేతిలో చాయ్ కప్పు, ఒక చేతిలో నీళ్ళ బాటిల్,
లేదా
ఎట్లా నడుస్తుంది?
ఒక చేతిలో అన్నం భగవాన.
వాక్ చేస్తానంటే స్టైల్ ఇలా తాగి అలా
ఆ స్టైల్గా తాగి ఇట్లా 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 అనుకో అని తాగి.
ఎట్లా ఇట్లా పడేస్తా, తాగినాక ఇట్లా పడేస్తా.
ఏ తన్నేస్తా కొత్త గ్లాస్.
మా అది కాదు మమ్మీ, నేను చేస్తా. మీరు మీరు ఖుషి కావాలద్దా?
సరే పుష్కర చెంకి
అందరు ఆడ ఉంటుంది వెనక చెంకి ఎంకరేజ్ చేయరు ఆమె చెంకి
చమ్కీ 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 చమ్కీ
చెంకి చెంకి చెంకి
చెంకి.
చమ్కీ చమ్కీ.
ఓకే సరే సరే చేస్తా. ఈ మొగోళ్ళందరూ ఇట్లా వస్తే ఆడకు సిగ్గు కాదా మరి?
Radio beautiful radio, radio
ఆగు three.
చెంకి చెంకి చెంకి.
beautiful radio. ఇట్లా అను.
ఆ నోరు ఎలా తీస్తున్నా?
ఇస్తే ఇస్తే మళ్ళా తిరుగు, మళ్ళా తిరుగు.
ఏ నువ్వు వచ్చినప్పుడు ముఖం ఎందుకు నా కూడా వస్తుంది.
అరే నాకు రాలేదా మరి? ఎట్లా
ఇప్పుడు నువ్వు చేసేది ఏ వాక్?
లిప్స్ మంచిగా
ఏ వాక్?
ఇదా?
ఇగో ఇట్లా పెట్టు,
ఇది డాగ్ వాక్.
డాగ్ వాక్.
అందరికి యాడ్ పోయినా డాగ్ వాక్ చేస్తాం.
ఏ ఒకసారి నడు మరి.
ఇగో ఇట్లా పెట్టు, ఇగో అని పెట్టు.
డక్ వాక్ కావాలి.
ఎట్లా
డక్ వాక్ అంటే దానికి సీట్ ఎక్కువ అవ్వాలన్నమాట.
దుంకాలా? ఎట్లా దుంకాలే మరి.
నడుము ఎక్కువ ఊపాలి, నడుము ఎక్కువ ఊపాలి.
ఇంకెట్లా నడవాలి, ఇంకేం చేయాలి మిమ్మల్ని నవ్వినికి?
ఈ అమ్మాయి ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
<laughs>
అలా నిల్చొని ఇట్లా అను.
ఆ, నా డ్రెస్ కింద కొట్టేసిండే.
ఆ, ఇది ఇది పెట్టేసేయి.
ఇప్పుడు డాన్స్ డ్రెస్ కింద కొట్టేసిండు.
ఇప్పుడు ఆ, ఇప్పుడు డాన్స్ అయ్యి, ఇప్పుడు డాన్స్ అయ్యి ఇట్లా అయ్యు లేదా నువ్వు ఇట్లా పెట్టి ఆ, ఇట్లా
ఇప్పుడు డాన్స్, belly dance, belly dance కావాలి మాకు.
అట్లా కాదు, ఇట్లా ఇట్లా తిప్పు.
Super super super.
ఆ, సరే తెచ్చుకోండి.
వడ్డన పెడతా రెస్టారెంట్ పైన నీ అమ్మ ఏడ పుట్టినవే నువ్వు?
వద్దు
ఏ మరి ఆగు, బెల్ట్ తెచ్చి ఊగొద్దా?
ఊగుతుంది.
కుక్కట్లు ఎందుకు చేయాలా నేను? ఎందుకు చేయాలి? ఉత్తిగా నాకేమైనా ఉంటేనే చేస్తాను నేను.
వడ్డాను కావాలా?
బంగారం.
నీ అమ్మ చూడు గాయస్, వీళ్ళు చాలా
నువ్వు పుక్కట్లో చేయట్లేదు, ఫాలోవర్స్ కోసం చేస్తున్నావు.
ఆ మౌనిక చేస్తాను కదా.
సెంటిమెంట్.
సెంటిమెంట్తో కొట్టావురా.
మౌనిక
వాళ్ళు నీకు అంత సపోర్ట్ చేసినప్పుడు నువ్వు వాళ్ళ కోసం
ఒకటే సైడ్.
బాయ్లో
Mounika love you Mounika.
నేను వెనక నుంచి చూపిస్తా, కెమెరా వెనక నుంచి.
చెప్పు.
లేదు, చెయ్యి చెయ్యి. ఇందాక చేసినావు కదా, ఇందాక
గుచ్చుకుంటుందే సంకల.
వన్ సేపు వన్ సేపు అయిపోయిందా?
ఈ అమ్మ ఎట్లా వేసుకుంటారా అమ్మ మీరు బట్టలు ఇవి?
చెయ్యి.
అది అది అది
ఇది ఇది చెయ్యి, ఇందాక చేసినావు చూడు.
నేను వేసుకోలేదు, కొనుక్కున్నా అంతే.
అన్నీ కనిపిస్తున్నాయి బాయ్, ఏమేమో వేపిస్తారు నాతో వీళ్ళు.
ఏ చెయ్యు చెయ్యు.
జరుగురు తీసుకున్న బట్టల్ని.
త్రీ
ఓకే త్రీ టూ
చెయ్యి.
త్రీ మీరు మీరు ఏం పాడరా మరి పాటలు?
నువ్వు వేసే డాన్స్ బాగుంది, ఇందా బెల్లి డాన్స్ అదే కంటిన్యూ చేయి. ఫస్ట్ నడుము ఊపాలి, తర్వాత షేక్ చేయాలి.
ఆహా లే, ఇట్లా ఇట్లా తిప్పు అది.
ఉండరా చేస్తున్నా అట్లా చేయి.
నేను బాయ్, నేను నేను బాయ్, నేను బాయ్, నువ్వు బాయ్.
ఊపు.
ఏంది
డ్రెస్
ఊగుతలేదే అమ్మ, ఎంత ఊపినది.
ఈ నడుముని చూస్తున్నా, చిత్రహింసలు చస్తున్నా.
ఏం చేయాలా?
సరే ఇంకా వేరే వేరే స్టెప్ వేరే వేరే స్టెప్ వేయి.
ఇప్పుడు నేను గర్ల్, ఇది ఇది బాయ్. నేను గర్ల్, చిన్న బాయ్, ఇది గర్ల్. అరే ఈ డాన్స్
ఏది
కాబట్టి
నువ్వు పట్టుకోవా?
ఏంటది? అదేం డాన్స్?
Couple dance సల్సా.
couple dance. మీ మీ ఇద్దరు చేసి చూపించినప్పుడు వాళ్ళిద్దరు చేస్తారు.
Okay
అట్లా కాదు, ఇట్లా పడాలి.
ఎట్లా ఎట్లా పడాలేమో?
ఇట్లా.
ఇగో ఇది చూడు, ఇట్ ఇట్ ఇటు తిరిగి నా చేయి మీద పడాలి.
ఎట్లా? ఇట్లా
మీరు ఇటు రండి, అటు కప్పులు పడేసేటట్టున్నారు.
ఆ, తిరిగి ఇప్పుడు ఆమె చేయి పైన ఇట్లా పట్టుకో. ఆ, అట్లా.
మొయ్యి మోస్తలేదు, బట్ట కింద పడేస్తుంది.
మళ్ళీ నువ్వు చెయ్యి.
నేను మోస్తా, నేను మోస్తా.
లేపు.
ఇగో చూడు.
ఈ రోజు పడలేదు. ఈ రోజు నా చెప్పులు తెంపేస్తున్నారు.
వన్ టూ త్రీ. ఇప్పుడు వెనకాల పో పెట్టేది.
మర్చిపోయినవే.
ఇగో ఆ, ఇగో త్రీ.
వద్దా?
మీరు అట్లనే మేము ఇది చేస్తాం.
సో ఇది వచ్చేసి అనమాట. మనం వచ్చేసి చూసుకున్నట్టయితే
మధ్యలో సౌండ్ చేసింది కదా.
ఎట్లా చేసి అటు ఇటు అన్నం లెక్క చేసిర్రు అనమాట. మనం అప్పుడంటే చిన్నప్పుడు అయిందా అంటే క్యూట్ ఉంటుండే, ఇప్పుడు ఏంది బర్రెలకైనా ముఖం జర ఖరాబ్ అయింది నాది, అందుకే సిగ్గు.
నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా విగ్గు పెట్టి సారీ కట్టి బబ్బుకి పెళ్లి చూపులు అయితే మీరు చూడండి.
మొగోని లెక్క పుట్టినండి నేను
వాళ్ళు అడుగుతున్నారు నిన్ను ఆడాలి గెటప్లా
రోడ్ షో వద్దా మరి?
మొత్తం మొత్తం
మొత్తానికి కదా.
Road show
roads అంటే ఇప్పుడు వర్షాకాలం కదా, కొంచెం కష్టమవుతుంది, ఎండాకాలంలో చేద్దాం.
ఓకే
కావాలా వద్దా బబ్బు పెళ్లి చూపులు?
వద్దు. సరే సరే గైస్, నెక్స్ట్ వీడియో వచ్చేసి
పెళ్లి కొడుకు ఎవరో చూస్తే మీరు షాక్ అయిపోతారు.
పెళ్లి కళ వచ్చేసిందే బాలా, పల్లకిని తెచ్చి.
ఏ ఇప్పుడు ఒక స్కిట్ చేద్దాం, స్కిట్.
మా మా మొగుడు అయితే వస్తుండు అనమాట. నాకు మొగుడు కాబోయే మొగుడు అయితే వస్తుండు నెక్స్ట్ వీడియోలో.
కాకపోతే కొంచెం బండగా ఉంటాడు,
మస్తు తెల్లగా ఉంటాడు,
ఒక బ్లాక్ గా ఉంటాడు.
కొంచెం తెల్లగా ఉంటాడు.
మస్తు హ్యాండ్సమ్ ఉంటాడు. మహేష్ బాబు కన్నా కొంచెం తక్కువ అంతే, కాకపోతే ఏమనుకోకండి. కాకపోతే ఎన్నో రోజుల నుంచి అనుకుంటున్నా మా మొగుడు నాకు దక్కాలని, బట్ ఈ రేపు అయితే దక్కుతున్నాడు. సో గైస్ చూసుకున్నట్టయితే సిగ్గు అవుతుంది నాకు మొగుడు అంటే.
కాకపోతే పెళ్లి చూపుల్లో కొన్ని టెస్టులు పెడతాడంట మన చెంకీకి.
చెం అప్పుడు పేరు చేంజ్ అవుతాయి, చెంకి అని ఎట్లా లే, అప్పుడు అప్పుడు సరస్వతి
వద్దా చెంకి వద్దా ఈరోజు చెంకియా?
అది పద్ధతి కాదు, పద్ధతి.
సరస్వతి కాదు.
పద్ధతి పద్ధతి వాళ్ళ పేర్లు ఉండాలి అప్పుడు.
పేరే పద్ధతి,
పద్ధతి పేరు పద్ధతి.
పేరే పద్ధతి.
పేరే పద్ధతి.
పేరే పద్ధతా? ఓకే
ఎవర్రా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
పద్ధతి.
పద్ధతి.
ఓకే
మా పద్ధతిని చూ చూసుకోవడానికి ఎవరు వస్తున్నారు?
పద్మ పద్మ
పెళ్లి కొడుకు పేరేంటి మరి
తులసి
చెప్పను.
చెప్పవా?
చప్రి చప్రి
ఓకే
ఓకే, నెక్స్ట్ వీడియోలో బబ్బుకి కాదు మన
పద్మ
పద్ధతి వేట్
పద్ధతికి
పద్మ వెడ్స్ చెప్పి
పద్ధతి వేట్ చప్రి.
చెప్పుకి పెళ్లి చూపులు.
ఓకే
ఇప్పుడైతే ఇది చూసి ఎంటర్టైన్ అయ్యారు కదా, చలో బాయ్. చెప్పు బాబాయ్.
బాయ్. నీ స్టైల్లో బాయ్ చెప్పు.
బాయ్.
బాయ్.